సో మొత్తానికి చెన్నై ఆర్సీబీ అంటే బెంగళూరు మ్యాచ్ ముగిసింది. నూట తొంభై ఆరు పరుగుల టార్గెట్ ను ఫిక్స్ చేసింది బెంగళూరు చెన్నైకి. అయితే ఇక్కడ నాకు ఒకటి బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చెన్నై ఫీల్డర్స్ ఈసారి పెద్దగా రాణించలేకపోయారు, చాలా క్యాచ్లు డ్రాప్ చేశారు. అసలు వాళ్ళ దయ వల్లనే, అంటే వాళ్ళ క్యాచ్లు డ్రాప్ చేయడం వల్లనే పటేదార్ హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. ఎందుకంటే అతను దాదాపు ఒక మూడు నాలుగు క్యాచ్లు మన fielders drop, Chennai fielders drop చేశారు. నాకే బాధ అనిపించింది, ఏంట్రా ఇంత దారుణంగా క్యాచ్లు వదిలేస్తున్నారని. కొన్ని క్యాచ్లు చేతిలోకి వచ్చిన క్యాచ్లు కూడా నేలపాలు చేశారు. సో ఈ నేపథ్యంలో అతను హాఫ్ సెంచరీ చేయడానికి అవకాశం ఇచ్చింది ఖచ్చితంగా ఎవరైనా ఉన్నారంటే మన చెన్నై ఫీల్డర్సే. మరోవైపు బెంగళూరు బ్యాటింగ్కి వచ్చినప్పుడు సాల్ట్ బ్యాటింగ్ చూసి నేనైతే ఈ రోజు రెండు వందల యాభై దాటేస్తాను అనుకున్నాను. వీర విహారం చేశాడు సాల్ట్. అదే స్థాయిలో ఈ మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైంటుంది ధోని ఎందుకు ఎప్పుడు స్పెషలే. నిజంగా స్టంపింగ్ నాకు తెలిసి ప్రపంచంలో ఏ కీపర్ చేయలేడు. అసలు అట్లా రెప్పపాటులో కనీసం సాల్ట్ కూడా నమ్మలేకపోయాడు. ధోని ఎప్పుడైతే స్టంప్ అవుట్ చేసి ఇట్లా అప్పీల్ చేసి నేను అనుకున్నా ఖచ్చితంగా అవుట్ అయితేనే ధోని అప్పీల్ చేస్తాను, ధోని స్పెషాలిటీ అది. దానికి ముందు రసూల్ బౌలింగ్ లో కూడా ధోని అంటే ఎల్బీడబ్ల్యూకి ధోని పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే Dhoni the best captain, the best keeper అని కూడా మనం చెప్పొచ్చు. అసలు ఆ స్టంప్ అవుట్ చూసి నాకు చాలాసేపు నేను నమ్మలేకపోయా, ఇంత అసలు బాల్ చేతిలోకి వచ్చిందే లేట్ ఇమీడియట్ గా స్టంప్ అవుట్ చేశాడు. ఒకవేళ ధోని కనుక సాల్ట్ ని స్టంప్ అవుట్ చేయకుండా ఉంటే స్కోర్ ఇంకాస్త ఎక్కువ ఉండేది. అదేవిధంగా ఫీల్డర్స్ కూడా నాకైతే నచ్చలేదు ఈరోజు చెన్నై ఫీల్డర్స్ ఫీల్డింగ్ చేసిన తీరు. చాలా క్యాచ్లు డ్రాప్ చేశారు అండ్ చేతిలోకి వచ్చిన క్యాచ్లు కూడా డ్రాప్ చేయడం తోటి ఇబ్బంది అయితే కలిగింది. నైట్ మరొక వైపు బెంగళూరు, ఇక బెంగళూరు ఈ చెపాక్ స్టేడియంలో చెన్నై చేతిలో చాలాసార్లు ఓడిపోయింది. మరి ఈ రోజు ఈ మ్యాచ్ కి సంబంధించి చెన్నై హోమ్ టౌన్ కాబట్టి ఏ విధంగా చెన్నై బ్యాట్స్మెన్ ని బెంగళూరు బౌలర్స్ కట్టడి చేయగలరో చూడాలని ఆసక్తి అయితే నాకు కూడా ఉంది. మొత్తానికి ఫస్ట్ ఇన్నింగ్స్ ముగిసేసరికి కానీ ఇరవై ఓవర్లు ముగిసేసరికి బెంగళూరు నూట తొంభై ఆరు పరుగులు చేసింది, ఏడు వికెట్లు కోల్పోయి. మరి ఆ టార్గెట్ ను చెన్నై ఏ విధంగా చేజ్ చేయబోతుంది, మరి ధోని మెరుపులు ఏ విధంగా ఉండబోతున్నాయి, సో ఇవన్నీ కూడా మనం చూడాలంటే ఇంకోసేపు వెయిట్ చేయాల్సిందే. చూస్తుండండి, మ్యాచ్ అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాం.